ఈ రోజుల్లో మనం ఎలా అయిపోయాం తెలుసా? ఒక భక్తుడి మీద ఇంప్రెషన్ పెంచుకుంటాం, ఒక వర్తమానికుడి మీద ఇంప్రెషన్ పెంచుకుంటాం, ఒక దైవ సేవకుడి మీద ఇంప్రెషన్ పెంచుకుంటాం. ఒక్కసారి ఇంప్రెషన్ పెంచుకున్న తర్వాత ఆయన ఏమి చేసినా అది కరెక్టే, అది కరెక్టే, అది కరెక్టే అని పోతూ ఉంటాము. చాలా జాగ్రత్త. శత్రు అబద్ధాన్ని విత్తడానికి ముందు సత్యాన్ని విత్తుతాడు. ఒక సత్యం, రెండో సత్యం, మూడో సత్యం. నువ్వు నీకు నిదానంగా ఆ వీడు సత్యవంతుడు నమ్మకం కుదురుద్ది కదా, అప్పుడు అబద్ధం ఇస్తాడు. ఇది సహజంగా మనం అందరం చేసే పద్ధతి ఇదే. ఉదాహరణకి వంద రూపాయల కట్ట బ్యాంక్లో డిపాజిట్ చేయడానికి వెళ్ళావు. దాంట్లో ఒక నోటు పూర్తిగా దాదాపు చినిగిపోయింది, అది ఎవరు తీసుకోరు. ఆ నోటు ఎక్కడ పెడతావు? పైన పెడతావా, కింద పెడతావా, మధ్యలో పెడతావా? ఖచ్చితంగా మధ్యలోనే పెడతాం. మధ్యలోనే పెట్టి ఇక ఆ బ్యాంక్ ఆయన లెక్క పెట్టేటప్పుడు కరెక్ట్గా ఆ నోటు వస్తాయని మనకు తెలుసు కదా. మనం చుట్టూ చూస్తా సీయోను పాటలు అని పాడుతూ ఉంటాము. ఆయన ఏ ఈ నోటు ఏది సార్? నేనే నా దాంట్లో ఉందా సార్? అంతొద్దు, రోజుని ఇలాంటి వాడు వచ్చేది ఇక్కడికి. మనం చేసేది ఏంటి? మంచి నోట్లు పైన, మంచి నోట్లు కింద పెట్టి చెత్త నోట్లు మధ్యలో పంపించేస్తాం. శత్రువు ఎప్పుడు పనిచేసినా అట్లానే పనిచేస్తాడు. పైన సత్యాన్ని పెడతాడు, కిందో సత్యాన్ని పెడతాడు, మధ్యలో ఒక అబద్ధాన్ని పంపించేస్తాడు. ప్రతి ఒక్క దాన్ని జాగ్రత్తగా ఉండి లేఖనాల్లో నువ్వు గనక పరీక్షించకపోతే ఎక్కడ వేసేస్తాడో తెలియని కాలంలో బ్రతుకుతున్నాం. అపోస్తలైన పౌలు ఎంత జాగ్రత్తగా బోధ, ఎన్నో అనుభవాలు ఉన్నాయి, ఎన్నో దర్శనాలు చూశాడు, ఎన్నో కృపావరాలు ఉన్నాయి, ఎంతెంతో అయినను ఒక్కరోజు వర్తమానం కూడా లేఖనాలకి అటు కానీ ఇటు కానీ జరగకుండా లేఖనాలు ఏముంది ఎట్టుంది అట్టానే చెప్పాడంట. అందుకనే బేరియా సంఘంలో బతికి బయట బయట పెట్టగలుగుతా వచ్చాడు. బేరియా సంఘంలో పౌలు అన్ని దినములుండి ప్రసంగం చేసినప్పుడు ఒక్క ప్రసంగం ఒకవేళ వాక్యంలో లేనిది గనక చెప్పుంటే, బేరియా సంఘంలో బైబిల్ ప్రకారంగా పౌలు బోధించట్లేదనే వార్త పుట్టుంటే, అక్కడి నుంచి తెస్సలోనికా సంఘానికి ఆ వార్త ప్రాకుంటే, అక్కడి నుంచి ఎఫెసు, ఫిలిప్పీ, కొలసి ఈ ప్రాంతములన్నింటిలో ఈయన వాక్యానుసారంగా చెప్పట్లేదు అనే వాక్యము అనే మాట గనక ప్రాకుంటే ఆనాటి సంఘం పౌలుని అట్లానే వెలివేసేసేది. పౌలుకి అర్హత తన దర్శనం కాదు, పౌలుకి అర్హత పరలోకం నుంచి కలిగిన దర్శనం కాదు, పౌలు యొక్క అర్హత లేఖనాల నుంచి చెప్పాడు. ఆ దర్శనం తన లేఖనాల దగ్గర తీసుకొని వచ్చింది. ఆ దర్శనం యేసు, ఆ దర్శనం ఆ యేసు తనని మారుస్తూ వచ్చాడు. అక్కడి వరకు బాగుంది. కానీ తన బోధకి పునాది తన దర్శనం కాదు, తనకి బో తన బోధకి పునాది, తన జీవితానికి పునాది లేఖనం.
ఎన్ని దర్శనాలన్నా పొందు, వాక్యాన్ని దాటలేవు. ప్రతి దర్శనం వాక్యానుసారమై ఉండాలి. ఏ దర్శనమన్నా కావచ్చు, దేవుడు దగ్గర నుంచి వచ్చే ప్రతి ఒక్కటి వాక్యానుసారంగా ఉంటుంది. కాబట్టి అపోస్తలుడైన పౌలు గురించి మనం చూస్తూ వచ్చినట్లయితే మొట్టమొదటిది ఆయన వారికి చెప్పిన బోధ, వారికి చెప్పిన బోధ లేఖనానుసారంగా చెప్పాడు. సంఘం స్వీకరించిన బోధ పౌలు చెప్పని ఇంకెవరన్నా చెప్పని లేఖనాల్లో ఉందా లేదా? యేసు ప్రభు వారు కూడా కొత్త బోధ చేయలే, లేఖనాలనే తీసి చెప్పారు. ప్రియుడా, లేఖనాలని లేఖనాలకి విరోధంగా రక్షణ లేదు, లేఖనాలకి విరోధంగా యేసు దొరకడు, లేఖనాలకి విరోధంగా దేవుడు మాట్లాడడు, లేఖనాలకి విరోధంగా కొత్త సిద్ధాంతాలు లేవు, లేఖనాలకి విరోధంగా ఏమీ లేదు. నువ్వు నమ్మగలవు ఈ పుస్తకాన్ని. ఏ మనిషి అన్న తప్పిపోవచ్చు, ఏ మనిషి అన్న అబద్ధికుడు అయిపోవచ్చు, ఏ మనిషి అన్న పొరపాటు చేయొచ్చు, ఏ మనిషి అన్న తప్పు త్రోవ పట్టచ్చు. ఈ పుస్తకం తప్పు త్రోవ పట్టదు. ఎందుకు తెలుసా? దైవావేశము వలన పుట్టిన మాటలివి. ఈ లేఖనాలని ఆధారం చేసుకుని పౌలు ఆకాశం నుండి కలిగిన దర్శనపు మార్గంలో నడుస్తూ వచ్చాడు. లేఖనాల్ని విడుస్తే నీ దర్శనాలన్నీ చెత్తబుట్లో పారేయడానికి అర్హం. లేఖనాల్ని విడుస్తే నేను దేవుణ్ణి చూసా అయితే ఏంటి, నేను ఆయన స్వరం విన్నా అయితే ఏంటి, నేను ఆయన తాకా అయితే ఏంటి, లేఖనాలు లేకపోతే వేస్ట్. ఇది నేను చెప్పే మాట కాదు, పౌలు చెప్తున్నాడు, పేతురు చెప్తున్నాడు, యేసు ప్రభు చెప్తున్నాడు. యేసు ప్రభు వారు నేరుగా చెప్తున్నాడు, నేను లేఖనాలు నెరవేర్చడానికి వచ్చాను. యేసు ప్రభు వారే లేఖనాలు నెరవేర్చడానికి వస్తే ఆయన సిలువ మీద చనిపోతున్నాడు. సిలువ మీద చనిపోయేటప్పుడు ఆయన దాహం వేస్తుంది. సహజంగా సిలువ మీద చనిపోయే ప్రతి ఒక్కరికి దాహం వేస్తుంది. ఆయనకి దాహం వేస్తుంది కాబట్టి దాహం వేస్తుంది అని అనలేదంట. ఎందుకన్నాడు తెలుసా దాహం వేస్తుందని? ఆయన లేఖనములు నెరవేర్చడానికి దాహం వేస్తుంది అన్నాడంట. అంటే లేఖనాల్ని దాటి కనీసం దాహం వేస్తుందని కూడా అనలేదు యేసు ప్రభు. ఎంత కట్టుగా లేఖనానుసారంగా జీవించాడు, లేఖనానుసారంగా పుట్టాడు, లేఖనానుసారంగా ప్రాణం పెట్టాడు, లేఖనానుసారంగా సమాధి చేయబడ్డాడు, లేఖనానుసారంగా తిరిగి లేచాడు. యేసు ప్రభు వారే తనని తాను లేఖనాలకు కట్టుకుంటా ఉంటే ఈనాడు లేఖనాల్ని దాటిపోయే బోధకుడు, సేవకుడు, అపోస్తుడు ఎక్కడికి వెళ్తాడు?
ఏసే లేఖనాలకి కట్టుకుంటే యేసుని దాటిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు కదా. ఆకాశం నుండి కలిగిన దర్శనం లేఖనానుసారమైన దర్శనం. ఆ దర్శనం ఒక వ్యక్తిని ఏం చేస్తుంది అని అంటే లేఖనానుసారమైన బోధకునిగా మారుస్తుంది, లేక లేఖనానుసారముగా సాక్షిగా మారుస్తుంది, లేఖనానుసారంగా నడిచేవాడిగా మారుస్తుంది. ఇది ఇది ఈ దర్శనం పరలోకం నుంచి వచ్చిందనే దానికి రుజువు. అంతేగాని నేను చూసా నేను చూసా ఒక కోటి మంది వచ్చి ఆయన చూసింది కరెక్టే, నీకేట తెలుసు ఆయన చూసింది కరెక్ట్ అంటే? ఆయన చెప్పాడు ఆయన చెప్పాడు ఆయన చెప్పి బైబిల్లో ఉందా లేదా లెక్క అంతే, ఇక వెండే లెక్క లేదు. వేరే అనుభవాలన్నీ తీసి బయటకొట్టు. అనుభవాలకి కొలబద్ద, సేవకులకి కొలబద్ద, వర్తమానికుడికి కొలబద్ద, అద్భుతాలకి కొలబద్ద, దర్శనాలకి కొలబద్ద, ప్రతి దానికి కొలబద్ద రాయబడిన లేఖన. దీన్ని దాటి ఏమీ లేదు. ఆఖరికి దేవుడు కీర్తన నూట ముప్పై ఎనిమిది రెండో వచనంలో చెప్తా ఉంటాడు. చదువుతార మాట? కీర్తన నూట ముప్పై ఎనిమిది రెండవ వచనము. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను,
నీ నామమంతటి కంటే
నీ నామము అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు.
నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు.
ఆయన నామమంతటి కంటే తన వాక్యాన్ని ఎక్కువ చేశాడంట. తన నామమంతటి కంటే తన వాక్యాన్ని ఎక్కువ చేశాడంట. చివరి దినాల్లో ఇచ్చకపు చెవులు పుట్టి పిచ్చి పిచ్చి బట్టలు వేసుకొని కామెడీలు చేసుకుంటా, కోటు తీసుకొని కొట్టుకుంటా, నిలబడినోడిని కింద బారేసుకుంటా, ఈడు నవ్వి నవ్విస్తా, ఈడేడిసి ఏడిపిస్తా, కథలు చెప్పి ఈడిని బాగు చేస్తున్నా ఆడిని బాగు చేస్తున్నా అని మ్యాజిక్ షోల్లాగా చేస్తున్నా ఇచ్చకపు బుద్ధులకు ఆహ్లాదకరంగా పుట్టుతున్న ఈ క్రైస్తవ తరములో ఈనాటి క్రైస్తవులకి పిచ్చోడినైనా వెర్రోడినైనా పర్వాలేదు, లేఖనానుసారంగా బ్రతుకుతానే తీర్మానం తీసుకోగలవా? మన తరము గడవక మునిపే ఖచ్చితంగా లేఖనాల్ని దాటిపోయే, ఆయన చెప్పాడు అది కరెక్ట్ అంతే, ఈవిడ చెప్పింది అది కరెక్ట్ అంతే, ఆయనకు దర్శనం వచ్చింది అది కరెక్ట్ అంతే, ఈయనకి ఇటు అనిపిస్తుంది అది కరెక్ట్ అని ఎవడికి ఏమనిపిస్తే నాకెందుకు, లేఖనాలు ఏం చెప్తుంది? బేరియా సంఘంగా మనం మారితే ఎంత బాగుంటుంది. పౌలు ఒక్క బోధ కూడా బైబిల్ని దాటి చేయలే.
ప్రియమైన వారులారా, చివరి దినాలలో ఉన్నాం, అంత్య దినాలలో ఉన్నాం. ప్రభు రాకడ సమీపిస్తుంది. సాతానుడు మనల్ని ఎలా పడవేయాలని, దేవుని నుండి ఎలా తొలగించాలని అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకనే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రెండవ కొరింథీ రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇలా రాయబడి ఉన్నది, సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము అని రాయబడింది. కాబట్టి వాక్యాన్ని జాగ్రత్తగా చదువుతూ ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా మనం జీవించాలి. ఈ యొక్క ఆత్మీయ పరుగు పందెంలో ప్రభు వచ్చేంత వరకు ఈ లోకంలో మనం జీవించినంత కాలం దేవునికి ఇష్టంగా, దేవుని మహిమార్థంగా, వాక్యానుసారంగా మనం బ్రతుకుతూ ఉండి. Praise the Lord.